హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఎప్పుడులా కోడికోళ్ళతో పాత వీడియోలు అయితే కాదు, కొద్ది కొత్తగా అయితే ట్రై చేద్దాం. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది చూసారా మీరు, చైనా వాళ్ళు చేస్తుంది బోన్లెస్ అయితే చేస్తున్నారు దీన్ని, అది కోడికాలని. దీన్ని కూడా నేను బోన్లెస్ చేసి స్కిన్ రిమూవ్ చేసి బోన్స్ సపరేట్ చేసి పులుసులాగా అయితే పెడతాను. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, చాలా బాగుంటుంది. కుదిరితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఏమవుతుంది?
బాగా ఉడకబెట్టానా? ఓకే ఫ్రెండ్స్, చూసారా ఫైనల్గా అయితే అట్ట తీసాను, స్కిన్కి స్కిన్, బోన్స్కి బోన్స్. కొద్దిగా క్షమించాలి, ఏంటంటే స్టార్టింగ్ చేశాను కదా, కుదరలేదు. సో మళ్ళీ ఇంకోసారి అయితే బెటర్గా చేస్తాను. కొంత డెవలప్ అయింది కానీ మిగతాది అవ్వలేదు. వాళ్ళు చిన్న కత్తులు తీసుకుని వాడతారు, నేను అంతగా పెద్ద కత్తి తీసుకునే కుదరలేదు. సో క్షమించండి అందుకనే. సో కూర స్టార్ట్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, స్టార్టింగ్ అయితే నూనె పోసుకుందాం 3 గంటలు.
4 పోసేయాలండి, ఎందుకంటే కొద్దిగా కూర పెద్దది కదా. సో నెక్స్ట్ గుడ్లు వేసేసుకుందాం. ఎందుకంటే కోడికాయలతో పాటు కొద్దిగా గుడ్లు వేసుకున్నాం అనుకో కూర అయితే కొద్దిగా తినడానికి బాగుంటుంది ఇంకా. సో కోడికాయలు తక్కువ ఉన్నాయి కదా, దాని గురించి అది. ఎప్పుడైనా కానీ మీరు గుడ్లు వేసుకుంటే నూనెలో ఎట్లా తిప్పమాకండి, ఒక పక్క ఫ్రై అయ్యేదాకా, లేదంటే గుడ్డు అయితే ఊడిపోద్ది. చిన్న చూసారా గుడ్లు అయితే అంత ఎర్రగా వచ్చినాయో, అట్లా ఎర్రగా వేపుకోవాలి. నెక్స్ట్ ఇంకో ఉల్లిపాయలు వేసుకుందాం, కొద్దిగా ఉప్పు అయితే వేసుకుందాం, కొద్దిగా పసుపు రావాలా. ఓకే ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే బాగా ఎర్రగా అయిపోయినాయి చూసారా, కుక్ అయిపోయినాయి. నెక్స్ట్ మసాలా వేసుకుందాం. అల్లం, చిన్నుల్లిపాయ, కొబ్బరి, మిరపకాయలు, అంతే, ఇంకేమీ వేసుకోవద్దు. నెక్స్ట్ కోడికాయలు అయితే వేసేసుకుందాం. టమాటాలు వేసేసుకుందాం. నెక్స్ట్ టమాటాలు ఎక్కువ కోసేయాలండి, బాగుంటుంది టమాటా కూరలాగా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే గుడ్లు అయితే వేసేసుకుందాం. కొద్దిగా కారం, టమాటాలు బాగా మగ్గేదాకా ఉంచుకోండి, ఎందుకంటే పచ్చివాసన వస్తే తినబుద్ధి కదా కూర ఉంటుంది. వాటర్ అయితే పోసేసుకుందాం మొత్తం. ఒక లాస్ట్లో ఎన్నున్నా లేకపోయినా కానీ కొత్తిమీర వేస్తే కూరకు టేస్ట్ వేరబ్బా. కొత్తిమీర లేకుండా నెట్ ఏం చేస్తాం. 10 నిమిషాలు ఇప్పుడు ఆగుదాం. బాగుందా? దయచేసి యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయండి అన్న, ప్లీజ్ సపోర్ట్ చేయండి అక్క, కష్టపడి అన్నీ చేస్తున్నా, ప్లీజ్.